ఈరోజు మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్, సీనియర్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు సర్దార్ ఖాన్ గారితో ఉన్నాము. నమస్తే సర్దార్ ఖాన్ గారు. గత ప్రభుత్వంలో కొన్ని గవర్నమెంట్ హామీలు నెరవేర్చింది, నెరవేర్చకపోయింది. ప్రస్తుతం కనుక చూస్తే కాంగ్రెస్ హయాంలో బడ్జెట్ అంత మాత్రమే ఉంది. మీరు ఇచ్చిన గ్యారంటీలు నెరవేర్చే అవకాశం ఉంటుందా?
దాదాపు మీరు గమనించండి, రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఎన్నికలలో ఇచ్చినటువంటి ప్రతి హామీ దాదాపు 90% వరకు మేము రీచ్ కాగలిగినాం. ముఖ్యంగా అధికారంలో వచ్చిన రెండో మూడో రోజే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం జరిగింది. అలాగే ఈరోజు గత ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ పూర్తిగా నిర్వీర్యమైంది. 2 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీని కూడా నిర్వీర్యం చేస్తే, ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ అధికారంలో వచ్చిన తర్వాత 10 లక్షలకు దాన్ని పెంచడం జరిగింది. ఈరోజు ఆరోగ్యశ్రీ కాదు, ఈరోజు మహిళలకు ఎన్నికల సమయంలో చెప్పినటువంటి హామీల భాగంగా ఉచిత అంటే 500 రూపాయలకి గ్యాస్ ఇవ్వడం జరుగుతుంది, ప్రతి ఇంటికి ఉచిత విద్యుత్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు విద్యార్థులకు హాస్టల్లో ఉండే గురుకులాల్లో కానీ సంక్షేమ హాస్టల్లో ఉండే విద్యార్థుల పౌష్టికాహారం గురించి ఒకే మెనూను కూడా నిన్ననే ప్రారంభించడం జరిగింది. అలాగే విద్యా వ్యవస్థను బలోపేతం చేయడానికి ప్రతి యూనివర్సిటీకి ప్రొఫెసర్లను, వీసీలను నియమించడం జరిగింది. అలాగే ఒక విద్యా కమిషన్ కూడా మా మాజీ ఐఏఎస్ ఆఫీసర్ అకునూరి మురళి ఆధ్వర్యంలో ఒక కమిషన్ కూడా వేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజా సంక్షేమానికి పూర్తిగా కట్టుబడి ఉంది. ఈ విషయం మీడియా ద్వారా మీకు తెలుసు. ఈ విషయాన్ని మీరు జనాలలో తీసుకోవాల్సిన అవసరం కూడా ఉందని, ఈ మీడియా బాధ్యతగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సర్దార్ ఖాన్ గారు, మీరు దరిదాపుగా అంటే విద్యార్థి దశ నుండే కాంగ్రెస్ లో కొనసాగారు. ఎన్ఎస్యూఐ కానివ్వండి, విద్యార్థి విభాగం నుంచి కానివ్వండి, మీకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది. కానీ స్థానికంగా కొంచెం ఒక చిన్న డౌట్ అవుతుంది. ఏంటి అంటే, కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే అనుభవజ్ఞులు ఉన్నారో వాళ్ళకు పదవులు ఇవ్వకుండా ఎవరికైతే డబ్బు ఉందో ఆ డబ్బును ఆశించి కూడా వాళ్ళు పదవులు పొందే అవకాశం ఉంది, పొందిందనే కూడా భావన కలుగుతుంది. దాన్ని మీరేమంటారు?
ఇది వాస్తవానికి అది పూర్తిగా అవాస్తవం. ఎందుకంటే నేను 2001 నుండి డిగ్రీ కాలేజ్ సెకండ్ ఇయర్ నుండి నేను ఎన్ఎస్యూఐలో పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. ఈరోజు నాది పేద కుటుంబం, నాకు ఎలాంటి కార్లు లేవు, పెద్ద పెద్ద బంగ్లాలు లేవు. అయినా కానీ ఈరోజు పార్టీ గుర్తించి ఈరోజు నాకు మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ ఇవ్వడం జరిగింది.
కేవలం ఒక కాంగ్రెస్ పార్టీకి పడని వాళ్ళు ఒక అపోహ సృష్టిస్తున్నారు, డబ్బు ఉన్న వాళ్ళకి పదవులు ఇస్తారని. అది పూర్తిగా అవాస్తవం. ఈరోజు యువత కూడా కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ నమ్మి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కానీ, యూత్ కాంగ్రెస్ లో కానీ, ఎన్ఎస్లో కానీ భారీగా చేరుతున్నారు. ఒక నాయకత్వం, ఒక నాయకుడు ఎదగాలంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఈరోజు మన పెద్ద పెద్ద నాయకులను చూస్తున్నాం, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూస్తే ఒక విద్యార్థి నాయకుడిగానో యూత్ నాయకుడిగానో ఎదిగిన వాళ్ళే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ముఖ్య నాయకులుగా చలామణి అవుతున్నారు. ఈ విషయం యువత గమనిస్తుంది. ఎందుకంటే గతంలో చూసినాం, అధికారంలో ఉన్నప్పుడు టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉద్యమం చేసింది ఒకరు, ఈరోజు ఉద్యమానికి వ్యతిరేకించిన వాళ్ళకు ఈరోజు మంచి మంచి ఉన్నత పదవులను, మంత్రి పదవులను అప్పజెప్పింది టిఆర్ఎస్ పార్టీ. అదే కాంగ్రెస్ పార్టీ గత 10 ఏళ్లుగా ప్రజల గురించి కొట్లాడి, కాంగ్రెస్ పార్టీ గురించి కొట్లాడిన నాయకులను గుర్తిస్తుంది ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని సగర్వంగా ఒక కాంగ్రెస్ కార్యకర్తగా చెప్పగలుగుతున్నాం.
ఇప్పుడు మార్కెట్ కమిటీ చైర్మన్ అంటే చైర్మన్ పదవులు ఇచ్చారు, వైస్ చైర్మన్ ఇచ్చారు, కోఆప్షన్ అన్ని ఇచ్చారు. యూత్ విభాగంలో కూడా మీరు అంటే ఒక ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి యూత్ వింగ్స్ కి ఒక అధ్యక్ష, ఉపాధ్యక్ష పదవులు ఇస్తే బాగుంటుందని మా అభిప్రాయం. మీరేమంటారు?
మార్కెట్ కమిటీ అనేది రాజ్యాంగబద్ధమైన పదవి. ఇది పార్టీకి సంబంధం ఉండదు. పార్టీకి సంబంధించినటువంటి యూత్ కాంగ్రెస్ విభాగం ఉన్నది. మొన్ననే మెంబర్షిప్ జరిగింది. దానికి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు కూడా జరిగినాయి. దానికి మండల స్థాయిలో మండల అధ్యక్షుడిని, అసెంబ్లీ అధ్యక్షుడిని, జిల్లా అధ్యక్షుడిని, రాష్ట్ర కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ యూత్ కు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ రాహుల్ గాంధీ గారి ఐడియాలజీ ప్రకారం ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఎన్నికలు మొన్ననే ఒక వారం రోజుల క్రితమే ఫలితాలు వచ్చినాయి. మా గజ్వేల్ నుండి మండల అధ్యక్షుడిగా ఎర్ర రాజశేఖర్ రెడ్డి, అసెంబ్లీ అధ్యక్షుడిగా సర్వర్ పాషా, జిల్లా అధ్యక్షుడిగా పొన్నాల రాజశేఖర్ రెడ్డి, ఈ అంతా మా డిసిసి అధ్యక్షులు తుంకుంట నర్సారెడ్డి గారు బలపరిచిన అభ్యర్థులందరూ ఘన విజయం సాధించడం జరిగింది.
రాబోయే స్థానిక ఎన్నికల కావచ్చు లేదా మున్సిపాలిటీ ఎన్నికలు కావచ్చు, మీ పార్టీ వ్యూహం ఏ విధంగా ఉండబోతుంది?
త్వరలో స్థానిక సంస్థ ఎన్నికలు రాబోతున్నాయి. ఒక మున్సిపాలిటీ కాదు, దానికన్నా ముందు సర్పంచ్ ఎన్నికలు కూడా రావస్తున్నాయి, ఎంపీటీ జెడ్పీటీసీ ఎన్నికలు వస్తున్నాయి. మా వ్యూహం మాకున్నది. ఆ వ్యూహం అనేది ఎన్నికలనే తెలుస్తుంది. మేము సర్పంచ్ స్థాయి నుండి ఒక ఎంపీటీసీ, జెడ్పీటీసీలను, ఎంపీపీలను గజ్వేల్ మున్సిపాలిటీ, తూప్రాన్ మున్సిపాలిటీలో కౌన్సిలర్ని గెలిపించుకొని చైర్మన్ కైవసం చేసుకుంటాం. 100% ప్రజలు కాంగ్రెస్ పార్టీ యొక్క సంక్షేమాలకు ఆకర్షితులై ఉన్నారు. స్థానిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధిస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
కానీ మీరు అన్నట్టే విజయం కైవసం చేసుకుంటామంటున్నారు. కానీ ప్రజల పరంగా కనుక చూస్తే ప్రజలు కాంగ్రెస్ పార్టీ పాలనలో సంతృప్తిగా లేరు, పథకాలు సరిగ్గా అందడం లేవు, రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ జెండా ఎగరేస్తుందని అంటున్నారు. దానికి మీరేమంటారు?
అది మీరు ఏ ఉద్దేశంతో అంటున్నారో మాకు అర్థం అవ్వడం లేదు. ప్రజలకు సంక్షేమ పథకాలు అన్ని చోట్ల అందుతున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కొందరికి ఉండదు, సాధారణ పేదరిక ప్రజలను కూడా గుర్తిస్తుంది. అందుకే ఈరోజు ఇందిరమ్మ స్కీమ్, గృహ స్కీమ్ కొరకు ఈరోజు కమిటీని వేయడం జరిగింది, 5 మెన్ కమిటీ తోటి. ఇది ప్రజలను గుర్తించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి అందించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. గతంలో చూసినట్లయితే టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ పార్టీ నాయకులే బాగుపడ్డారు తప్ప ప్రజలు బాగుపడలేదు. గత ఎన్నికలలో టిఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చినప్పుడు కేసీఆర్ గారు గజ్వేల్కి 5,000 ఇల్లులు ఇస్తా అని చెప్పారు. ఎంతమందికి ఇచ్చారు అనేది మీ మీడియా ద్వారా మీ మీడియాకే ప్రశ్నిస్తున్నా. ఈ విషయం మీరు గతంలో ఇచ్చిన హామీలను అమలు చేయని టిఆర్ఎస్ పార్టీని వదిలేసి ఈరోజు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీపై బురద జల్లుతున్నారు. కావాలని టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఒకటి కావాలని కాంగ్రెస్ పార్టీపై బురద జల్లే ప్రయత్నం చేస్తుంది. సంబంధం లేని విషయాలను తెరమీకి తెస్తుంది. తస్మాత్ జాగ్రత్త, మీ చేసే చిల్లర రాజకీయాలు ప్రజలు గమనిస్తున్నారు. రాజకీయ లబ్ధి కొరకు మీ చేసే పనులను మానుకోవాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నేను రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాక్ ఒక ఇంటర్వ్యూ చేశాను కాంగ్రెస్ సీనియర్ నాయకులను. స్థానికంగా చాలా మంది కాంగ్రెస్ లీడర్లు ఉన్నారు, చాలా అనుభవజ్ఞులు ఉన్నారు. ఎందుకు ఈ గ్రూప్ రాజకీయాలు జరగాల్సి వస్తుంది? మన స్థానికంగా మీరు కనుక చూస్తే, మీరు అబ్జర్వ్ చేయండి, గ్రూప్ రాజకీయాల పైన ఎక్కువ ఆధారపడి జరుగుతుంది. కారణాలు ఏమంటారు వాటికి?
ఇది గ్రూప్ రాజకీయాలు అంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ, ఒక ఇంట్లో నలుగురు ఐదుగురు అన్నతమ్ములు ఉంటే వాళ్ళ ఆలోచన విధానాలు వేరువేరుగా ఉంటాయి. కాంగ్రెస్ పార్టీ మహాసముద్రం, నాయకులకు కొదువ లేదు. ఒకరి ఆలోచన ఇంకొకరి ఆలోచనకు కలవకపోవచ్చు, అంతే తప్ప కానీ గ్రూప్ రాజకీయాలు అనేది ఏం లేదు. రేపు రాబోయే ఎన్నికల్లో అంతా కాంగ్రెస్ పార్టీ జెండా కిందనే పనిచేస్తారు, కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకే పనిచేస్తారు. ఎలాంటి గ్రూపులు లేవని నేను భావిస్తున్నాను.
మరి అందరినీ దగ్గర తీయొచ్చు కదా మీరు అందరూ. ఇప్పుడు స్థానికంగా మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారు సర్దార్ ఖాన్ గారికి డబ్బు ఎక్కువగా ఉంటే, ఆర్థికంగా ఎక్కువగా ఉంటే పెద్ద పదవి వచ్చే అవకాశం ఉందని జనాలు అనుకుంటున్నారు, ప్రజలు భావిస్తున్నారు. మీరు ఏమంటారు దానికి?
ఈ పదవులకు డబ్బులకు ఎలాంటి సంబంధం లేదు. కష్టానికి తగ్గ ఫలితం అనేది దొరుకుతుంది. రాజకీయాల్లో ఒకటి అదృష్టం కూడా కలిసి రావాలి. డబ్బే ప్రధానం కాదు. నాకన్నా ఎక్కువ ధనవంతులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఎలాంటి పదవి రాలేదు. ఈ డబ్బుకు రాజకీయాల పదవులకు ఎలాంటి సంబంధం లేదని నేను భావిస్తున్నాను.
ఫైనల్ గా మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాను. నెక్స్ట్ అంటే దాదాపుగా సంవత్సరం పూర్తి చేసుకున్నారు, విజయవంతంగా సాగుతుంది. ఈ 4 సంవత్సరాలు కూడా పూర్తి చేసుకోవాలని భావిస్తున్నాం. రాబోయే ఎలక్షన్లో కూడా ఇదే కాంగ్రెస్ పార్టీ విజయం సాధించే అవకాశం ఉందంటారు, ఎంత మేరకు ఉందంటారు?
మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్ర కింద మొదలు పెట్టుకుంటే తెలంగాణ చరిత్ర చూస్తే కూడా ఏ ప్రభుత్వం వచ్చినా 10 సంవత్సరాలు పాలించింది. గతంలో టీడీపీ చంద్రబాబు నాయుడు హయాంలో కూడా 10 సంవత్సరాలు పాలించింది. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో 10 సంవత్సరాలు పాలించింది. గతంలో బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు పాలించింది. ఈసారి కూడా కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ళు పాలిస్తుందని నమ్మకం ఉంది. ఎందుకు అంటే ఈ నమ్మకం కూడా ఏ మాటకైతే ఎన్నికలలో ఇచ్చినామో ఆ మాటలన్నీ 90% వరకు పూర్తి చేయగలిగినాం. ఎందుకంటే కేసీఆర్ పార్టీ అప్పుల పాలు చేసిపోయిన రాష్ట్రాన్ని కూడా ఈరోజు మేము అన్ని భరిస్తూ రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజల సంక్షేమానికి కట్టుబడి ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. ఈ సంక్షేమానికి ప్రజలు ఆకర్షితులై ఉన్నారు. ఈ రాబోయే ఎన్నికల్లో కాదు, ఇంకో 5 ఏళ్ళు కూడా దాదాపు ఒక 15-20 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి ధోకా లేదు తెలంగాణలో అని మాకు పూర్తి విశ్వాసం ఉంది.
అన్న, మీ సమయాన్ని మాకు కేటాయించిన ధన్యవాదాలు.
Thank you. Thank you.